అన్నమయ్య జిల్లా నందలూరు శ్రీరామచంద్రుల వారి జన్మభూమి అయోధ్య రామమందిర నిర్మాణం పూర్తి చేసుకొని జనవరి నెల 22వ తేదీన జరగబోవు శ్రీరామచంద్రుల వారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ సందర్భంగా నిర్వహించిన శోభాయాత్రకు శ్రీరామ భక్తులు ఆదివారం నీరంజనాలు పలికారు. నాగిరెడ్డిపల్లె గ్రామంలోని ఎర్రచెరువు కట్టపై వెలసిన ఆంజనేయ స్వామి ఆలయం నుండి నిర్వాహకులు శ్రీరామ కమిటీ ఆధ్వర్యంలో డిఎంసి రోడ్ అరవపల్లి మీదుగా శ్రీ స్వామినాథ స్వామి ఆలయం వరకు బాణసంచ, భజనలు, కోలాటాల మధ్య శోభాయాత్ర కన్నుల పండుగగా జరిగింది. ముందుగా గోవుపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. శోభాయాత్రలో సీత, రామ, లక్ష్మణ, ఆంజనేయ స్వామి వేషధారణ భక్తులను ఆకట్టుకుంది. అనంతరం యాత్రలో పాల్గొన్న భక్తులకు స్వామినాథ స్వామి ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.